హాయ్ అండి, ఈరోజు మనకి అందరికీ ఆడవాళ్ళకి ఎంతో ఉపయోగపడే ఒక టిప్ ఒకటి చెప్పబోతున్నానండి. ఇది అల్యూమినియం పాన్ అండి. ఇది పాన్ కానీ కుక్కర్ కానీ ఒకప్పుడైతే బాగా వాడేవాళ్ళం. ఇప్పుడైతే ఈ అల్యూమినియం అనేది వాడుకలో చాలా వరకు తగ్గించేసాం కాబట్టి అందరూ స్టీల్ వాడాలి, ఈ అల్యూమినియం అనేది వాడకూడదు, దానివల్ల హెల్త్ ఇష్యూస్ వస్తున్నాయి కాబట్టి ఇప్పుడు మనం స్టీల్ కుక్కర్లోకి వస్తుంది. స్టీల్ పాత్రలు వాడుతున్నాం. మరి ఈ అల్యూమినియం ఏం చేయాలి అంటే ఒక పక్కన పెట్టేసి ఉండిచ్చేసాం. కానీ ఒక చిన్న టిప్, దీంట్లో మనం రైస్ చేసుకోవచ్చు స్టీల్ గిన్నె పెట్టుకుని. అది ఎలాగనేది నేను ఇప్పుడు మీకు చూపిస్తాను. దీంట్లో మనం ఒక గ్లాస్ వాటర్ అనేది పోసుకోవాలండి. ఇది డబుల్ బాయిలింగ్ పద్ధతిలో మనం చేసుకుంటే అన్నం వార్చితే ఎలా ఉంటుందో సేమ్ అలానే ఉండిద్ది. మనం అయితే మాత్రం మామూలుగా చాలామంది ఎగిరన్నం వండుకుంటారు, అది అడిగిన కట్టగట్టేసినట్టు కానీ లేదంటే కొంచెం గట్టిగా అలా ఉంటుంది. ఇది ఎలాగైనా మన అన్నం వారిస్తే ఎలా ఉంటుందో పెద్దవాళ్ళు కానీ ముసలి కొంచెం ఏజ్ ఎక్కువైన వాళ్ళు తింటా కొంచెం ఇబ్బంది పడతారు ఎగిరన్నం అనేసి. ఇలా వండితే ఎవరైనా సరే ఈజీగా డైజెషన్ అవుద్ది, చాలా బాగుంటుంది. ఈ పద్ధతి ఎలా అనేది నేను ఇప్పుడు మీకు చూపిస్తాను. దీంట్లో అయితే మనం ఇప్పుడు ఒక గ్లాస్ వాటర్ పోసుకున్నాం. ఇది ఇక్కడ పోసానండి వాటర్. ఇప్పుడైతే దీంట్లో మనం ఒక గ్లాస్ వాటర్ పోసుకున్నాం కదా. ఇలాగా బియ్యం ఒక గ్లాస్ బియ్యానికి 2 గ్లాసుల వాటర్ మనం ఎలా అయితే పెట్టుకుంటామో కుక్కర్లో సేమ్ అలాగే పెట్టేసి ఇందులో ఇలా పెట్టేసి ఒక ప్లేటు ఇలాగా మూత పెట్టేయాలి. దీని మీద ఒక ప్లేట్ పెట్టాము, పైన మళ్ళీ ఇంకొక ప్లేట్ పెట్టాము అన్నమాట. ఇలా పెట్టేసి మనం స్టవ్ మీద అయితే పెట్టేసుకున్నాం. పెట్టేసుకుని స్టవ్ వెలిగించేసి ఇలా సిమ్లో పెట్టుకున్నాం. ఇది సిమ్లో పెట్టుకుని ఇది పొంగిపోవడం కానీ మాడిపోవడం కానీ ఇంకేమీ ఉండదండి. ఇది మనం ఒక 15 minutes 20 minutes time తీసుకుని సిమ్లో కాబట్టి కొంచెం హైలో పెట్టుకోవచ్చు, మనం తొందరగా అయిపోవాలనుకుంటే అప్పుడు ఒక 15 మినిట్స్లో అయిపోయింది, 10 మినిట్స్ సరిపోద్ది, అయిపోయింది. అది ఎలా ఉడికింది లేనిది ఎలా తెలుస్తుంది, మనం 10 మినిట్స్ తర్వాత వచ్చి మూత తీసుకుని ఇలాగా చెక్ చేసుకోవచ్చు. అన్నం అయితే ఉడికిపోయింది. ఉడకకపోతే మళ్ళీ పెట్టుకోవచ్చు, ఏ ఇబ్బంది లేదు. ఉడకపోవడం మ్యాక్సిమం 10 మినిట్స్లో ఉడికిపోయింది. ఇది పొంగిపోదు కాబట్టి మనకి వేరే పని ఏదైనా మనం చేసుకోవచ్చు. ఇది ఇలా పెట్టేసి మార్నింగ్ క్యారేజీలు కట్టుకోవాలనుకున్న వాళ్ళు ఇది పెట్టేసుకుని చక్కగా కూరగాయలు కట్ చేసుకోవచ్చు. ఈ లోపు మనకి కూరగాయలు కటింగ్ అయిపోద్ది. ఇది ఉడుకుతుంటే మనం కర్రీ తయారు చేసుకోవచ్చు. ఇది పొంగిపోతుంది, ఇంకా ఇబ్బంది అనేది ఉండదు. మన గిన్నె ఎప్పుడైతే ఇలా రిమూవ్ చేసేసుకుని తీసేసుకుని మనం టేబుల్లో పెట్టేసుకోవచ్చు. వేరే దాంట్లో మార్చుకోవాలనేది కూడా చిన్న గిన్నె వండుకోవచ్చు అండి, పెద్ద గిన్నె మనకి దీంట్లో ఎంత పడితే అంత గిన్నె. ఇదే కాదు వేరే ఏదైనా సరే మందంగా ఉంది అడుగు మందం అనేది దేంట్లోనూ మనం ఇలా డబుల్ బాయిలింగ్ పద్ధతిలో వండుకోవచ్చు. రైస్ ఉడికిన తర్వాత మళ్ళీ మీకు చూపిస్తాను. గ్యాస్ కూడా తక్కువ అవుతుందండి, ఎక్కువ ఏమి అవ్వదు. దగ్గర దగ్గర నేను 10 సంవత్సరాల బట్టి నుంచి సేమ్ ఇలాగే వండుతున్నాను కాబట్టి నాకు దీని గురించి బాగా అవగాహన ఉంది, అందుకని చెప్తున్నాను. ఇదైతే ఇప్పుడు నేను మన రైస్ అయితే తయారైపోయిందండి. మనం మాట్లాడుకునే లోపు ఇది కరెక్ట్గా 10 మినిట్స్ పట్టిందండి, అంతే, ఎక్కువ ఏమీ కాదు. నేను టైం చూశాను, అంటే నేను ఇంతకుముందు టైం సెట్ చేసుకోలేదు కాబట్టి నాకు ఎంతైనా కరెక్ట్గా చెప్పలేకపోయాను. ఇప్పుడైతే మీకు చెప్దామనే ఉద్దేశంతోనే నేను ఎప్పుడైతే రైస్ పెట్టానో తర్వాత నుంచి నేను చూసాక కరెక్ట్గా 10 మినిట్స్లో నాకైతే రైస్ అయితే ఉడికిపోయిందండి. ఇది కొంచెం పెద్ద మంట పెట్టానండి. పూర్తి సిమ్లో పెట్టుకుంటే మాత్రం కంపల్సరీ 15 మినిట్స్ అనేది 15 మినిట్స్ 20 మినిట్స్ అలా పట్టుద్ది. నేను పూర్తి సిమ్లో పెట్టుకుని కొంచెం హై కొంచెం మీడియంలో అటు ఇటుగా పెట్టుకున్నాను. పెట్టేసి నేను వెళ్ళి వేరే పని చూసుకుని వచ్చాను. 10 మినిట్స్ టైం చూసుకుంటే నాకు రైస్ అయితే ఉడికిపోయింది. ఇప్పుడైతే ఇది ఎలా ఉడికింది ఏంటి అనేది మీకు చూపిస్తాను. ఇది చాలా బాగా పొడి పొడిలాడుతూ వస్తుందండి. చూడండి, అసలు అన్నం వారిస్తే ఎలా ఉంటుందో సేమ్ అలాగే ఉంటుందండి. అన్నం వారిస్తే ఎలా ఉంటుందో సేమ్ అలానే, అసలు ఎక్కడైనా సరే ఇలా పొడి పొడిలాడుతా వస్తుంది. చూసారు కదండి అన్నం ఎంత బాగా ఉడుకుతుందో, చాలా బాగుంది కదా. అందులో మనకి పొంగిపోతుందనే భయం లేదు, మాడిపోద్దనే సందేహం లేదు. బాగుంది కదా. ఈ పద్ధతిలో మనం ఇక నుంచి అల్యూమినియం పాత్రలు వేస్ట్ అయిపోతాయనే బాధ లేకోకుండా మన ఆడవాళ్ళకి ఎంతో ఉపయోగపడే మంచి టిప్ అని అనుకుంటున్నాను నేను. అవునా కాదా మీరు కామెంట్ బాక్స్లో తెలియజేయండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం అండి.